Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకుందాం. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిమి. మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా అహవా నది దగ్గర ఉపవాసం ఉందాం, అందరము కలుసుకుందాం, అందరము కూడుకుందాం, దేవుని సన్నిధిలో దుఃఖపరుచుకుందాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం వెళ్తున్న మార్గంలో శత్రువులు పంచుకొని ఉన్నారు. ఆ శత్రువు చేతుల్లో మనం పడకుండా దేవుడు కృప చూపించి కాపాడుతాడంటూ ఆయన ప్రకటిస్తా ఉన్నాడు. అహవా నది దగ్గర ఉపవాసం ఉందాం అంటూ ప్రకటిస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సంగమా, దైవజనుడా, దేవునికి మహిమకరముగా మన ఆత్మీయ ప్రయాణంలో మనం సాగుతూ ఉన్నప్పుడు శత్రువు మన మీద దాడి చేయకోకుండా ఉండడానికి ఉపవాస ప్రార్థన చాలా బలమైనది. ఉపవాస ప్రార్థన చాలా శక్తిమైనది. ఆ దినాలలో ఉపవాస ప్రార్థన చేస్తూ రాజ్యాలను కాపాడుకున్నారు. ఎస్తేరు ఉపవాస ప్రార్థన చేసి తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి, తన బంధువులు కాపాడుకోవడానికి దేవుడు సాయం చేశాడు. ఎస్తేరు మాట్లాడుతుంది, నేను ఉపవాసం ఉండడానికి ఇష్టపడుతున్నాను, సిద్ధపడుతున్నాను, మీరు కూడా నా కోసం ప్రార్థన చేయండి. ఈ దినాల్లో చాలా మంది ఉపవాస ప్రార్థన ఎలా చేస్తూ ఉంటారంటే ఏదో నామకంగా నామకాస్తుగా చేస్తూ ఉంటారు. ఉపవాస ప్రార్థన చేస్తున్నామంటూ ఉదయం పూట కొంచెము టిఫిన్ తీసుకుంటారు. ఒక దోశ తిన్నామండి, అంత ఉప్మా దోశ తిన్నామండి, కొంచెము మజ్జిగ అన్నం వేసుకుని కలుపుకొని తిన్నామండి, ఉపవాసం ఉంటున్నామండి. ఉపవాస ప్రార్థన అంటే నీ కడుపులోకి ఆహారము పోవడం కాదు. ఒక మాట చెప్పాలంటే దేవునికి మహిమకరంగా నీ శరీరాన్ని నలుగుట్టుకుంటూ, ఒకవేళ నీ శక్తిని బట్టి, ఒకవేళ నీళ్ళైనా, ఒకవేళ నీ పరిస్థితిని బట్టి నీళ్ళు తాగవచ్చు అనుకుంటే తాగు.
ఒకవేళ కొంచెం చిన్న గ్లాస్తో మంచి తాగాలంటే కొంచెం ఒకవేళ తాగు, అంతేగాని ఉదయం టిఫిన్ తిన్నానండి, మధ్యాహ్నం కొంచెము కొంత తీసుకున్నానండి, ఉపవాస ప్రార్థన చేస్తున్నాను అని చెప్పడం తప్పు. ఒక మాట చెప్పాలంటే, వాస్తవం చెప్పాలంటే, ఉపవాస ప్రార్థనలో నీరు కూడా తీసుకోకుండా ఉండడం మంచిది. అయితే వారి శరీర బలహీనతను బట్టి కొంచెం నీళ్ళు, కొంచెం మజ్జిగ. అందుకే ఆ దినమున అపోస్తుల పౌలు మాట్లాడతాడు, నీ ఉపవాస ప్రార్థన చేస్తున్నావు గనక నీకు కడుపు జబ్బు ఉంది గనక కొంచెం ద్రాక్షరసం పుచ్చుకో అంటాడు. దేవునికి మహిమకరంగా నీ పరిస్థితులను బట్టి కనుక నువ్వు చేసే పరిచర్య బట్టి కనుక దేవుని మహిమార్థముగా ఉపవాసం ఉంటున్నప్పుడు కొంచెం మజ్జిగ, కొంచెం అలాగా నీళ్లు తాగి దేవుని సన్నిధిలో కూర్చొని కన్నీరు కారుస్తూ ఉపవాస ప్రార్థన చేయాలి. ఇక కొంతమంది ఉపవాస ప్రార్థన చేస్తున్నామంటూ వారు పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నో, అలా చేయొద్దు. ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు దేవుని సన్నిధిలోనే కనిపెట్టుకొని ఉండాలి. దేవుని సన్నిధిలోనే కన్నీరు కారుస్తూ ఉపవాసం ఉండాలి. ఎందుకోసము? మాకును మా చిన్నవారికి మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు, శుభ ప్రయాణము కలుగునట్లు ఉపవాసము అహవా నది దగ్గర చెయ్యటకు వారు సిద్ధపడ్డారంట. నీకు, నీ తల్లిదండ్రులకు, మీ భార్య భర్తలకి, మీ పిల్లలకి, మీ ఆస్తికి క్షేమం కలుగునట్లు, మంచిగా కృప కలిగి జీవిస్తూ ముందు సాగునకు నువ్వు ఏం చేయాలంటే ఉపవాసం ఉండడం చాలా అవసరము. ఈ దినాలలో చాలా మంది ఉపవాస ప్రార్థన చేయలేకపోతున్నారు, ఉపవాస ప్రార్థనకు రాలేకపోతున్నారు. ఉపవాస ప్రార్థన అంటే వారికి అర్థం కాలేదు. కొంతమంది అర్థమైనను చేయలేకపోతున్నారు. గల కారణం బలహీనులైపోయారు, సాతాను బంధకాల్లోకి వెళ్ళిపోయారు, సాతాను హస్తాలకు వెళ్ళిపోయారు. ఇంక ఉపవాసం ఎలా చేస్తారండి వీళ్ళు?
వీళ్ళు ఎలా చేస్తారు ఉపవాసం? లోకానుసారంగా జీవించే వాళ్ళు ఉపవాస ప్రార్థన చేయలేరు. లోకానుసారంగా జీవించే వాళ్ళు ఉపవాస ప్రార్థనలో గడపలేరు. లోకానుసారంగా జీవించే వాళ్ళు ఉపవాస ప్రార్థనలో కన్నీరు కార్చలేరు. వారు ఉపవాస ప్రార్థన చేయడానికి వాళ్ళు ఇష్టపడరు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు బలహీనలైపోయారు, లోకంలో పడిపోయారు. వారి కడుపే వారిది. ఓయమ్మ, ఇంతసేపు ఉండాలి ఉపవాస ప్రార్థన, మా చేతి కాదండి, మేము ఉండలేమండి, బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయండి. సహోదరి సహోదరుడా, దేవునికి మహిమకరంగా ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయడా? వాక్యం తెలియజేస్తూ ఉంది, మాకును మా చిన్నవారికి మా మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఉపవాస ప్రార్థన చేద్దామంటూ ఎజ్రా ప్రకటిస్తా ఉన్నాడు. నీ వంతుకు నీవు నీ కుటుంబంలో, సహోదరి, నీ వంతుకు నీవు నీ కుటుంబంలో ఉపవాస ప్రార్థన మేము కలిగి ఉండాలా ఆలోచన ఉందా? వారానికి కనీసము ఒక శుక్రవారమైనను ఒక శనివారమైనను ఏదో ఒక రోజు ఏర్పాటు చేసుకొని ఉపవాస ప్రార్థన చేస్తున్నావా? సంఘంలో ఉపవాస ప్రార్థన రమ్మని సేవకుడు తెలియజేస్తే నువ్వు వెళ్తున్నావా? ఎప్పుడు పని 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 పని. ఆలోచించండి. ఉపవాస ప్రార్థన నీ కుటుంబానికి క్షేమం తీసుకొస్తుంది. ఉపవాస ప్రార్థన నీ కుటుంబానికి, నీ ఆర్థిక విషయానికి, నీ డబ్బుకి, నీ ఆస్తికి, నీ జాబుకి, నీ ఉద్యోగానికి క్షేమం కలగజేస్తుంది. నీ పిల్లలకి క్షేమం కలగజేస్తుంది. అందుకే ఎజ్రా అంటాడు, మాకును మా పిల్లలకిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు, శత్రువు మాపై దాడి చేయకుండా, శత్రువు మా దగ్గరికి రాకుండా, శత్రువు చేతిలో మేము పడకుండా, మాకు దేవుడు సాయం చేయలాగున, మాకు క్షేమం కలుగులాగున ఉపవాస ప్రార్థన మేము చేస్తాము తెలియజేస్తా ఉన్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? చక్కగా తిని ఏసు రూమ్లో పండుకుంటున్నావా? చక్కగా తిని చక్కగా అమ్మయ్య అంటూ చక్కగా ఉపవాస ప్రార్థన లేకోకుండా, అసలు ఉపవాసమే అంటే తెలియకోకుండా నిద్రామత్తులో ఉండి లోకంలో పడిపోయి రకరకాలుగా వెళ్ళిపోతున్నావా? నీకును నీ పిల్లలకి నీ ఆస్తికి శుభ ప్రయాణం ఎలా కలుగుతుంది బిడ్డ?
ఆలోచించు, ఆలోచించు. లేఖనం సెలవు చేస్తుంది. ఆ దినాలలో ఎంతోమంది ఉపవాస ప్రార్థన ఉండి, ఎస్తేరు ఉపవాస ప్రార్థనలు ఉండి వాళ్ళు విజయాలు చూశారు, విజయాలు పొందుకున్నారు. నువ్వు ఎందుకు పొందుకోలేకపోతావు? నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వడా? ఆలకించము. దేవునికి మహిమకరముగా ఉపవాస ప్రార్థన చేయి. నీకు, నీ పిల్లలకి, నీ ఆర్థిక విషయంలో ఉన్నటువంటి ఏ సమస్యలన్నీ దేవుడు మంచిగా సాయం చేసి నీకున్నవంటి ఆస్తికి, నీకున్నవంటి డబ్బుకి, ధనానికి క్షేమం కలుగునట్లుగా, క్షేమం కలుగునట్లుగా, శత్రువు దాడి చేయకుండా దేవుడు నీకు కాపాడుతాడంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. ఎజ్రా వారు వెళ్తున్న మార్గంలో శత్రువు దాడి చేసే అవకాశాలు దండిగా ఉన్నాయి. అందుకే వారు ఆలోచన కలిగి ఉన్నారు, మనం వెళ్తున్న మార్గంలో శత్రువు పంచుకొని ఉన్నాడు. శత్రువు చేతుల్లో మనం పడుకోకుండా ఉండాలంటే, మనమంటూ సుప్రయాణంలో ముందుకు సాగిపోవాలంటే ఇదిగో మన ఉపవాస ప్రార్థన చేయాలి. మనకును మన పిల్లవాళ్ళకి మనకు కలిగిన వంటి ఆస్తికి శుభ ప్రయాణము కలుగుతుంది. దేవుడు సాయం చేస్తాడు. మనం ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ మనము దుఃఖపరుచుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ నా తప్పును ఒప్పుకుంటున్నాను ప్రభా క్షమించమని అడిగితే దేవుడు సాయం చేస్తాడు అని నిర్ధారించుకొని, నిర్ణయించుకొని, తన తప్పులన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండకు వాళ్ళు ఏడ్చుకొని దేవుని సన్నిధిలో నిలబడతారు. మరి నీవు అలా నిలబడితే దేవుడు కార్యాలు చేయడా? అలా నిలబడితే దేవుడు కృప చూపించి శుభకరమైన ప్రయాణంలో ప్రభుని నడిపించాడా? ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. అలాగున నీకును నీ పిల్లలకిని నీ ఆస్తికిని శుభ ప్రయాణము కలుగులాగున చక్కగా ఉపవాసం ఉండి మంచి ఆత్మీయతలో మీరు ఎదగాలని ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. కనుక మీకు ఎలాంటి ప్రమాదం లేకోకుండా, నష్టాలు జరగకోకుండా, మీరు చేస్తున్న వ్యాపారంలో, మీరు చేస్తున్నటువంటి జాబులో, మీరు చేస్తున్నటువంటి పనిలో నష్టం లేకోకుండా, మీకు నష్టం లేకోకుండా, మీ ప్రాణ నష్టం లేకోకుండా, మీ పిల్లలకి ఎలాంటి నష్టం లేకోకుండా, అలాగే మీకున్నటువంటి ఆస్తికి ఎలా నష్టం లేకోకుండా దేవుడు సాయం చేస్తాడు. గనుక ఉపవాస ప్రార్థన కంపల్సరీగా నెలకు ఒకసారైనా లేకపోతే వారానికి ఒకసారైనా కంపల్సరీగా మీరు చేయాలి. ఉపవాస ప్రార్థన, ఆల్ నైట్ ప్రార్థనలో మీరు పాలు పొందుకోవాలి. మీ దైవజనులు పిలిస్తే మీరు వెళ్ళిపోవాలి, ఉపవాస ప్రార్థన కూర్చోవాలి. అది మీకు క్షేమం తీసుకొస్తుందంటూ వాక్యం తెలియజేస్తుంది. అలాగున మీకును మీ పిల్లలకిని మీ ఆస్తికిని క్షేమము, ఆరోగ్యము, కృప, ప్రేమ దేవుడు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.